నిబంధనలకు తూట్లు, అక్రమ నిర్మాణాలకు నిర్మాణాలకు కేరాఫ్ Aliyabad Municipality. మురారిపల్లిలో ఇంటి నెంబర్ల జారీలో మాయాజాలం, అనుమతులు ఒకలా నిర్మాణాలు మరోలా, భారీగా ప్రభుత్వ ఆదాయానికి గండి, చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్. మేడ్చల్ జిల్లాలోని షామీర్పేట మండలం రెవెన్యూ పరిధిలో ఉన్న అలియాబాద్ మునిసిపాలిటీ అక్రమ నిర్మాణాలకు చిరునామా చిరునామాగా మారిందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలపై అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంటి నెంబర్ల మాయాజాలం. ఎట్లా ఇంటి నెంబర్ల మాయాజాలం అంటే, మున్సిపల్ పరిధిలో మురారిపల్లి గ్రామంలో కొందరు వ్యక్తులు నివాస అనుమతులు తీసుకొని ఏకంగా వాణిజ్య భవనాలను నిర్మిస్తున్నారు. అంతేకాకుండా జీ ప్లస్ టూ అనుమతులు పొంది అదనంగా జీ ప్లస్ త్రీ నిర్మాణాలు చేపడుతున్నారని తెలుస్తుంది. ఈ విషయంపై స్థానికులు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా వారు నామమాత్రంగా నోటీసులు జారీ చేసి చేతులు దులుపుకుంటున్నారని ప్రజలు మండిపడుతున్నారు. దీనివల్ల మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయానికి భారీగా గండిపడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్న వ్యాపారులు పాన్ డబ్బాలు రోడ్డు పక్కన పెట్టుకుంటే నిర్దాక్షిణ్యంగా తొలగించే అధికారులు అక్రమ నిర్మాణాలను ఎందుకు కనిపించడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. కాసులకు కకృతి పడి ఇలాంటి పని చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడనే కాదు, ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినవి ఇప్పుడు సిటీలో, సెంటర్ సిటీలో కావచ్చు, కొత్త కొత్తగా డెవలప్ అవుతున్న సిటీలు కావచ్చు, ఈ రింగ్ రోడ్ లోపలనే కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్ దగ్గరకు కూడా అవసరం లేదు, ఓన్లీ రింగ్ రోడ్ పరిధిలోనే ఎన్నో అపార్ట్మెంట్లకు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు అపార్ట్మెంట్కు పర్మిషన్ ఇచ్చినప్పుడు దాని చుట్టూ ఒక మన ఫైర్ ఇంజన్ తిరిగేంత ప్లేస్ ఇవ్వాలి. అదంతా ఉంటుందా? ఉండదు. ఈ చుట్టూ తిరగదు, పార్కింగ్ ఉండాలి. ఈ కొన్ని కొన్ని వాళ్ళ అపార్ట్మెంట్లు కడతారు, రోడ్డుకు షట్టర్లు ఓపెన్ చేసి పెట్టుకుంటారు. వాళ్ళు ఎవరన్నా వస్తే మేనేజ్ చేసుకుంటే నడుస్తుంది, లేదంటే లోకల్ ఎమ్మెల్యే దయ ఉండాలి, ఉంటే అట్లా నడుస్తుంది. మున్సిపాలిటీలో మెయిన్ నడిచేది ఏంటంటే లోకల్ ఎమ్మెల్యే కార్పొరేటర్ వాళ్ళకు ఏమన్నా చేతులు తడిపితే కథ మున్సిపాలిటీ వాళ్ళు సైలెంట్గా ఉంటారు. నిజంగా మేజర్గా మున్సిపాలిటీ వాళ్ళు కాసులకు కకృతి పడతారు. పర్మిషన్ లేకున్నా కట్టుకున్నా సైలెంట్గా ఉంటారు. జీ ప్లస్ వన్ కాదు, జీ ప్లస్ త్రీ వేసుకున్నా కానీ పట్టించుకోరు. చుట్టూ ఒకటి పరదలా కట్టేస్తారు, మొత్తం కట్టినాక తర్వాత సున్నం వేసేస్తారు, వచ్చి సైలెంట్గా కూర్చుంటారు. ఏమన్నా ఏది ట్యాక్స్ కోసం వచ్చినప్పుడు ఇక్కడ లేరు, తర్వాత లేరు, తర్వాత అని చెప్తారు. ఆ ఉన్నంత వరకు ట్యాక్స్ కడతారు, మిగతా ట్యాక్స్ అనగానే అరే ఏమన్నా ఎవరిని అడుగుతున్నావు మేము తెలియదా అని ఇక లోకల్ కార్పొరేటర్కో ఎమ్మెల్యేకో ఫోన్ చేసి ఈ రకంగా. కానీ ఈ అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉంటాయో కమర్షియల్ కాంప్లెక్స్లు కావచ్చు, కమర్షియల్ పెద్ద పెద్ద బిల్డింగ్లు కావచ్చు, వాటికి సరైన పర్మిషన్లు ఉన్నాయా లేవా అంటే అవి చూసుకొని పర్మిషన్లు ఇవ్వాలి. ఇప్పుడు ప్రతి దాంట్లో ఒక్కొక్క కార్పొరేటరు ఆయన ఐదు సంవత్సరాల పీరియడ్ అయిపోయేసరికి ఒక ఐదు ఇండ్లు, ఓ రెండు మూడు కార్లు ఈ రకంగా కొనేస్తాడు. పెద్ద పెద్దవి ఎందుకు కొంటాడు అంటే ఆ లోకల్ ఏదైనా కన్స్ట్రక్షన్ మొదలు పెడతారు కదా ఎవరన్నా, ఒక వెయ్యి గజాలు రెండు వేల గజాలలో ఎవరైనా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టినప్పుడు ఫస్ట్ మున్సిపాలిటీ వాళ్ళతో దాన్ని ఆఫ్ చేపిస్తారు. ఏంటంటే రోడ్డు మీద ఇసుక పోయొద్దు, కంకర పోయొద్దు, ప్లస్ నీ పర్మిషన్ ఏమున్నది అన్నీ వెరిఫై చేయాలి, దీనికి ఇది లేదు, దీనికి ఇది లేదు, నీకు ఎన్నిటికి పర్మిషన్ ఉంది, ఏం చేస్తున్నావు, ఇక ఈ రకంగా ఇబ్బంది స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఆ వసూళ్ళు కూడా లక్షలల్లో వసూలు చేస్తారు. లక్షలల్లో ఒక్కొక్కరి దగ్గర లక్షలల్లో వసూలు చేస్తే ఎన్ని కోట్లు అవుతాయి. వీళ్ళ ఈ పీరియడ్ అయిపోయేసరికి ఒక ఐదారు ఇండ్లు కొనేస్తుంటారు, ఒక రెండు మూడు కార్లు కొనేస్తారు. నెక్స్ట్ ఎమ్మెల్యే స్థాయికి చేరుకుంటాడు కార్పొరేటర్. ఇంకా అదే ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఆయన కూడా అంతే సేమ్. కాకపోతే ఎమ్మెల్యే అంతగానము ఇబ్బంది పెట్టారు. ఎమ్మెల్యేకి ఏంటంటే కొన్ని పర్మనెంట్ ఉంటాయి, కొన్ని కంపెనీలు కావచ్చు, ఏదన్నా ఫ్యాక్టరీలు కావచ్చు, ఆ ప్రిన్సెస్లో ఉంటే వాళ్ళ దగ్గర నుంచి నెలవారీగా వసూలు చేస్తారు ఎమ్మెల్యేలు. ఏదైనా ఎలక్షన్లు వచ్చిందంటే పార్టీ ఫండ్ కింద వసూలు చేస్తారు. ఈ రకమైన వసూళ్ళేమో ఎమ్మెల్యేలే ఉంటాయి. ఇట్లా వసూలు చేసుకుంటూ పోతారు, అలవాటు పడతారు. అట్లాంటప్పుడు ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వీళ్ళు మేనేజ్ చేస్తారు అన్నట్టు వాళ్ళు. కాబట్టి ఈ రకంగా ఇట్లా పెరుక్కపోతుంది అన్నట్టు అవినీతి. ఇట్లాంటి వాడు అంటే ఇప్పుడు పాపం వీళ్ళు ఇప్పుడు లోకల్ వాళ్ళు, ఆ పిల్లలు ఏం చేసారు, ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మరి ఏమన్నారు, పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు కడుతున్నారు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోరు. ఏదైనా కంప్లైంట్ ఇవ్వగానే ఇప్పుడు దన్న దన్న పోయి కూలగొడతారా అంటే అది లేదు. కానీ ఫస్ట్ పర్మిషనే ఇవ్వద్దు. ఇయ్యనప్పుడు ఇది ఇది వచ్చినాక కూడా స్పందించకుంటే కలెక్టర్ కూడా ఒకటి కంప్లైంట్ లెటర్ ఇవ్వండి, మేము ఇచ్చినాక కూడా మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుంటలేరు ఏంది అనేది ఇస్తే అప్పుడు తర్వాత ఏం చేయాలి, లాస్ట్కు ఒక పిటిషన్ వేసేయాలి. ఇక మున్సిపాలిటీ వాళ్ళు పనిచేస్తలేరు, ప్రజల చే ప్రజల దగ్గర జీతం తీసుకుంటూ పనిచేస్తున్నారంట. ప్రభుత్వం దగ్గర జీతం అంటే ప్రభుత్వం ప్రజలు జీతం తీసుకొని ఇట్లా ఇట్లా ఎంత అక్రమాలు జరిగినా పట్టించుకుంటలేరు, ఈ అధికారి సో అండ్ సో అధికారి అని పేర్లు పెట్టి ఇస్తే వాళ్ళ అది విచారణ జరిపి అప్పుడు వాళ్ళ మీద డైరెక్ట్ అట్లా కూడా చర్యలు తీసుకుంటారు. కాకపోతే అక్కడి వరకు పోతందుకు వెనక ముందు ఆలోచన చేస్తారు, ఏం పర్వాలేదు పోవచ్చు. భవనం పూర్తి కాకముందుకే ఇంటి నెంబర్ జారీ చేసిన విషయంపై మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ వివరణ కోరగా తన దృష్టికి రాలేదని విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇవి పేపర్లు రాయడానికి, ఈ మైకులు చెప్తే వినడానికి కొంచెం స్టైల్గా పాష్గా ఉంటాయి, కానీ అమలు చేసేదానికే ఉండదు. అమలు చేసే దిశగా పనిచేయాలి.